పద్మశాలి మిత్రులారా, ఇట్లయితే ఎట్లా చెప్పు? ఒకసారి ఒక్కసారి ప్రతి పద్మశాలి మిత్రులు ఆలోచించండి. పద్మశాలు రాజ్యాధికారం పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలి, పద్మశాలి సమాజంలో ఐక్యత రావాలని మొత్తుకుంటున్నాం కదా. ఇప్పుడు నేనేమంటున్నా పద్మశాలి సోదరులారా, చాలామంది పద్మశాలి సోదరులు ఏమంటారంటే ఏ పద్మశాలి సమాజంలో ఐక్యత రాదంటారు. ఐక్యత ఎక్కడ ఉంటుంది? ఏదైనా ఆకాశం మీద ఉంటుందా, లేకపోతే భూపాతాల లోపల ఉంటుందా? ఒక పద్మశాలి బిడ్డగా నేను అనుకోవాలి, ఒక పద్మశాలి బిడ్డ నువ్వు అనుకోవాలి, అయిపోతుంది కదా, అవునా కదా? ఇప్పుడు పద్మశాలి రాజ్యాధికారం రావాలనేటువంటి విషయం మాట్లాడుకుంటే పద్మశాలి అందరం సంఘాల మీటింగ్ అయినా వాట్సాప్లలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ కూడా ఆవిష్కరణ చేస్తున్న అన్ని సంఘాలలో చేసినప్పుడు కూడా పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలని చెప్పి గొప్పనే చెప్పుకుంటున్నాం మనం. కానీ ఎట్లయిపోయిందంటే ఎన్నికలు వచ్చేదాకా పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలి, ఎన్నికలు వచ్చేదాకా. ఇక పద్మశాలి నాయకుడు నామినేట్ చేసిన తర్వాత పాపం మా వాళ్ళు నాకు ఓటేస్తారేమో, నా ఎన్నుకుంటారేమో అని చెప్పి పద్మశాలి నాయకులు ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ ఎన్నికల గురించి మాట్లాడుకుంటే కౌన్సిలర్గా పోటీ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు మనకు ఆడికత్తది, ఏ నేను బీఆర్ఎస్ పార్టీలున్నా, నేను కాంగ్రెస్లున్నా, నేను బీజేపీలున్నా, నేను ఆ పార్టీ ఈ పార్టీ గప్పుడు ఆడికత్తది మనకు. ఇప్పుడు పద్మశాలీలు రాజ్యాధికారం అందుకోవాలంటే ఎన్నికల సమయంలో పార్టీ జెండాలు పక్కన పెట్టి పద్మశాలి నాయకులకు సపోర్ట్ ఉన్నప్పుడు కదా పద్మశాలి రాజ్యాధికారం అందుకునేది. ఆలోచించి పద్మశాలి సోదరులారా. ఇక సం ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరున్న పార్టీలో రాజకీయ ఉనికి కోసం మీరు పార్టీకి సిద్ధాంతానికి కట్టుబడి ఉండాల్సిందే, నేను తప్పు పడతలేను. కానీ ఆ పార్టీలో నీకు గుర్తింపు ఉన్నప్పుడు, ఆ పార్టీలో గుర్తింపు లేకున్నా సరే ఏ నేను బీఆర్ఎస్, నేను కాంగ్రెస్, నేను బీజేపీ, పార్టీలో గుర్తింపు లేకున్నా సరే ఏ కేసీఆర్, ఏ రేవంత్ రెడ్డి గల్లా చెప్పుకుంటాం. కానీ పద్మశాలి బిడ్డను గెలిపించిన ఆలోచన మనకు రాదు. ఇక నాయకుల పరిస్థితి ఎట్లయిపోయిందని మిట్టారు, నాయకుల పరిస్థితి అట్లే ఉన్నది. ఏ రోజు పద్మశాలి సమ అంటే అందరినీ కాదు, కొద్దిమంది నాయకులు ఎట్లున్నారంటే పద్మశాలి సమాజాన్ని పట్టించుకుని దాఖలాలు కనిపించేది. సీర ఎన్నికలు వచ్చిన తర్వాత పోటీ చేసి నేను పద్మశాలను ఓటు ఏమంటే ఎట్లా ఇస్తారా? కాబట్టి ఏమంటున్నారంటే పద్మశాలి నాయకులు మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలి, అప్పుడే రాజ్యాధికారం అందుకుంటాం. మనం రాజ్యాధికారం అందుకోవాలి ఎంత నిబద్ధతగా మాట్లాడినామో అదేవిధంగా పద్మశాలి సమాజం ఉన్నప్పుడు రాజ్యాధికారం అందుకుంటాం. అవునా కాదా మిత్రులారా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడికి చెప్తున్నా, మంచోడో షెడ్డోడు, మంచోడో షెడ్డోడు మన పద్మశాలి నాయకులు పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా మనోడికే ఓటు వేయండి. కాస్త కూస్తో మన సమాజం కోసం ఆలోచిస్తాడు, అవునా కదా? అదేవిధంగా పద్మశాలి మిత్రులారా, పద్మశాలి సమాజం కోసం ఒక మీడియా వ్యవస్థ ఉంటే బాగుండదని సంకల్పంతో ఏర్పాటు చేసుకున్న పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వ్యవస్థ ఇంకా బలంగా ముందుకెళ్లాలంటే ప్రతి పద్మశాలి మిత్రులు కూడా సపోర్ట్ అందించండి. మనసుకో చేస్తే వ్యవస్థ బలంగా ముందుకెళ్తుంది. జై పద్మశాలి.